మధ్యప్రదేశ్ మంత్రి కున్వర్ విజయ్ షా పాకిస్తాన్ను దెబ్బతీయడంలో కీలక పాత్ర పోషించిన భారతదేశ ముద్దుబిడ్డ కర్నల్ సోఫియా ఖురేషి గారిని పాకిస్తాన్ ఉగ్రవాదుల సోదరిగా అభివర్ణించిన కారణంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలోని జాంపేట కోల మార్కెట్ దగ్గర ఆజాద్ చౌక్ లో కున్వర్ విజయ్ షాకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం ఒక తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ శ్రేణులు చేయడం జరిగింది. సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ కశ్మీర్ లోయలో అమాయక ప్రజలను పాకిస్తాన్ ప్రోత్సాహక కరుడుగట్టిన ఉగ్రవాదులు వారి కుటుంబ ఎంత ప్రాధేయపడ్డా వదలకుండా కుటుంబ సభ్యులు ఎదురుగానే తుపాకులతో కాల్చి చంపిన ఉగ్రవాదుల భరతం పట్టడానికి భారతదేశం తరపున కీలక పాత్ర పోషించిన భారతదేశ ముద్దుబిడ్డ కర్నల్ సోఫియా ఖురేషి గారిని పాకిస్తాన్ ఉగ్రవాదుల సోదరిగా అభివర్ణించిన మధ్యప్రదేశ్ మంత్రి కున్వర్ విజయ్ షాను వెంటనే మధ్యప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేసి కఠినాతి కఠినంగా విజయ్ షాను శిక్షించాలని కోరారు. నిరసన కార్యక్రమంలో పీసీసీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, తూర్పుగోదావరి జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్లు తడాల కొండరాజు శ్రీనివాస్ వడియార్, తూర్పుగోదావరి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోత శారద, ప్రచార కమిటీ అధ్యక్షులు డాక్టర్ వడియార్ చిన్న మురళీకృష్ణ, రాజమహేంద్రవరం సిటీ ప్రెసిడెంట్ అబ్దుల్లా షరీఫ్, బెజవాడ రంగారావు, కిషోర్ జైన్, నిడదవోలు పట్టణం ప్రెసిడెంట్ మేడవరపు భద్రం దొర, తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ సభ్యులు, టౌన్ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, సిటీ మండల ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అసలు నిరంకుశ పాలన అనేది జరుగుతుందండి. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తారు. ఎందుకంటే ఇప్పటికే మేము కొన్ని వందల సార్లు వందల సార్లు వేల సార్లు కూడా తెలియదు నాకు, బోల్డెన్ ధర్నాలు చేసాం. అనేక మంది యొక్క గడ్డి బొమ్మల మీద తగలెట్టడం జరిగింది. అనేక మంది ఫ్లెక్సీలు కూడా తగలెట్టాం. ఎక్కడ సీఎం మీద కానివ్వండి, మధ్యప్రదేశ్ మంత్రి గారు ఉన్నాడు, అతన్ని ఒక దిష్టి బొమ్మ తీసుకుని వస్తే బలవంతంగా లాక్కుని దిష్టి బొమ్మ పట్టుపోయారు. పర్లేదు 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 పర్లేదు. ఈవేళ మన భారతదేశానికి మరి ఏదైతే ఆపరేషన్ సింధూర్కి నాయకత్వం వహించినటువంటి కల్నల్ సోఫియా ఖురేషి అనే ఆమె భారతదేశానికే గ్రేట్, మళ్ళీ సామాన్యమైన కాదు. ఇందిరాగాంధీకి ఉక్కు మహిళ అని చెప్పి ఏ రకంగా బిరుదిచ్చారో ఈ అమ్మాయికి ఫైటర్ ఉమెన్ అని చెప్పి ఈ అమ్మాయికి బిరుదు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవడో కూడా ఏ మిలిటరీ ఆఫీసర్ అవనండి, ఏ కమాండెంట్ అవనండి, ఎవడో కూడా మరి ఈ టార్గెట్ ఏదైతే టార్గెట్ పెట్టుకున్నామో ఈ శిబిరాలు తొమ్మిది శిబిరాలు ఈ కూడా దెబ్బ తగలలేదు. అంత చాకచక్యంగా చేసిందంటే హ్యాండ్సప్ ఆ అమ్మాయికి. మరి భారతదేశ ప్రజలందరూ కూడా అమ్మాయికి హ్యాండ్సప్ చెప్తున్నారు. అటువంటి అమ్మాయిని ఒక పనికిమాల ఏదో బీజేపీ మధ్యప్రదేశ్కి సంబంధించిన ఒక మినిస్టర్ ఎదవా ఆడ అమ్మాయిని తిడతాడు. ఆడు బతికెంత ఆడెంత బీజేపీ.